రంగారెడ్డి, హైదరాబాద్ మరియు మహబూబ్నగర్ పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ కార్యదర్శి వసునూరి సన్నీ గారు అధ్యక్షతన మేడ్చల్ నియోజకవర్గం సర్వసభ్య సమావేశం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోత్స్న గారు, రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులు భూపాల్ రెడ్డి గారు, మల్కాజ్గిరి పార్లమెంట్ అధ్యక్షులు కందికంటి అశోక్ కుమార్ గౌడ్ గారు, నల్లగొండ పార్లమెంట్ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు మరియు టీఎస్ఎన్వి అధ్యక్షులు బాలు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన ఎల్ రమణ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి అని ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులు మన బహుజన నేతకి ఓటు వేసి గెలిపించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం మండలాల, మున్సిపాలిటీల గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Ready madam.
ఇవాళ హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ MLC అభ్యర్థిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ ఎల్ రమణ గారు నిలబడుతున్నారు. రాష్ట్రంలో గత 7 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరిస్థితుల గురించి చాలా క్లియర్గా తెలిసినటువంటి వ్యక్తి రమణ గారు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులకు.
ఇవాళ రోజున ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సరే పోరాటం చేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ఇవాళ ఎమ్మెల్సీలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్ మా రమణ గారికి వేసి ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి గళాన్ని గెలిపించవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం.
ఇప్పుడు మన మహబూబ్నగర్, రంగారెడ్డి మరియు హైదరాబాద్ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నాయి. కాబట్టి ఓటేసేయాలని ఒకటే కోరుతున్నా, మన బీసీ బిడ్డ అయిన మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ రమణ గారు ఈ పట్టభద్రుల ఎలక్షన్ నిలబడ్డాడు. కాబట్టి మనము మన యొక్క సామాజిక వర్గ నాయకుని మనం పక్కా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన ఒక్కరి మీద, ప్రతి ఒక్కరి మీద ఉన్నది. ఎందుకనగా అది పెద్ద సమస్యే కాదు. ఒక మంగలి సోదరుడు కానీ, ఒక చాకలి సోదరుడు కానీ, ఒక పద్మశాలి సోదరుడు కానీ వాళ్ళ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి మీరు ఎక్కడ వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం లేదన్నా, మీరు మీ దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్ కానీ మీ యొక్క ప్రతి ఒక్క వచ్చే మనిషికి మీరు చెప్పుకుంటే మన సామాజిక వర్గానికి చెందిన మన ఎల్ రమణ గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన నాయకుని మనం గెలిపించుకుంటే మన యొక్క వాయిస్ అనేది అసెంబ్లీలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ ఒకటే కోరుతున్నా, పట్టభద్రులని మనకు ఒక IT సంస్థ అంటూ
ఉప్పల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడ్డ ఎల్ రమణ గారి కోసం ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కావున ఈరోజు గ్రాడ్యుయేట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించండి.
అధికార పార్టీకి మీరు ఆల్రెడీ ఎమ్మెల్యేలు, ఎంపీలను అందరు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు బీజేపీ అంటున్నారు. బీజేపీ అభ్యర్థి ఆల్రెడీ 6 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్సీగా గెలిచి కూడా ఏం చేయలేకపోయిండు. కాబట్టి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఎల్ రమణ గారు బీసీ నాయకుడు, బీసీలో ఉన్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఉన్న ఓటరు కంపల్సరీ తెలుగుదేశం పార్టీ 3వ నంబర్లో ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఓటేసి గెలిపియండి. అదే.
14వ తారీఖు జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఎల్ రమణ గారు మచ్చలేని నాయకుడు, ఎంతోమంది ఎన్నో పదవులు అనుభవించి పార్టీ వదిలిపెట్టి వెళ్ళినా కూడా నేను పార్టీ కోసమే పనిచేస్తా, పార్టీ శ్రేయస్కే పనిచేస్తా, పార్టీకి పునర్భవం తెస్తా అని ఒక కంకణం కట్టుకొని ఈరోజు ఎమ్మెల్సీ అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మేమున్న బీసీ కుల సంఘాలతో మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులతో మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఎంప్లాయ్మెంట్ నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళతో కూడా మీటింగ్ పెడితే వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పినారు, అన్నా తెలంగాణ వస్తే మా నియామకాలు మాకు వస్తాయి, మా నిధులు మాకు వస్తాయి అని ఎన్నో.